Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా ఆలకించమనవి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుతున్నాను, విందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునని యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపులో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రభునందు పిల్లరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఇక్కడ పరుగు పందెం ఎవరికి తెలియదు? అందరికీ తెలుసు. అయితే ఇది సుదూరమైనటువంటి పరుగు పందెం అన్నమాట. ఈ సుదూరమైనటువంటి పరుగు పందెంలో పాల్గొవాలంటే ఒకటి ఓర్పు ఉండాలి, రెండోది బలం కూడా ఉండాలి. ఈ రెండు ఇంపార్టెంట్. ఎందుకంటే ఓర్పు ఉండి బలం లేకపోయినా ప్రయోజనం లేదు, బలం ఉండి ఓర్పు లేకపోయినా ప్రయోజనం లేదు. ఈ రెండు పెంచుకోవటానికి కష్టపడాలి. అంతేకాదండి, ముందు నుంచి ఆ ఓర్పు బలము పెంచుకుని ఆ పందెపు ఏర్పాటు చేసిన ఆ కాంపిటీషన్ రోజున, ఆ డే, ఆ పందెపు రోజున మాత్రము ఇంకా చాలా సిద్ధంగా చూడండి. పందెంలో పరిగెత్తే వాళ్ళు చూడండి, వాళ్ళ వస్త్రాలు చాలా తేలిగ్గా ఉంటాయి. బరువైన వస్త్రాలు వేసుకోరు వాళ్ళు. ఆ వస్త్రాలు చాలా తేలిగ్గా ఉంటాయి. శరీరాలు కూడా ఎలా ఉంటాయండి? సన్నగా ఉంటాయి. మరి వెళ్ళాలి కదా, ముందుకు వెళ్ళాలి కదా. చాలా చాలా సన్నగా ఉంటాయి. దేవుడు మన కూడా అంతే. మన ముందుంచినటువంటి ఈ జీవితపు పరుగు పందెంలో పరిగెత్తటానికి మనం కూడా ఎలా ఉండాలి? వస్త్రాలు, రక్షణ వస్త్రాలు ఉండాలి. ఈ శరీరాలు తేలిగ్గా ఉండాలి. తేలిగ్గా అంటే ఏంటి? బరువుగా ఉంటే ఏం చేస్తాం? జాప్యం చేస్తాం, ఆలస్యం అయిపోతుంది, వెళ్ళలేం, మనం పరిగెత్తలేం. ఈ విషయం అందరికీ తెలుసు. మరి ఈ పందెములో సిద్ధంగా లేకపోవటానికి జాప్యం చేయించేటువంటి కార్యాలు ఏంటి? ఏమి మనల్ని ఆలస్యం చేయిస్తున్నాయి అని ఒకసారి చెక్ చేసుకుంటే పందెం పట్ల ఎలా ఆ జాప్యాన్ని మనం నివారించగలుగుతాం? ఆ జాప్యం చేయించేటువంటి అధిక బరువు ఏంటి? అది తీసేసుకోవాలి, లేకపోతే కష్టం.
ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవం ఒక రకంగా ఉండొచ్చు. కొందరికి ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అంటే అంకిత భావం ఉండదు కొందరికి. కాబట్టి మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే అంకిత భావం కలిగినటువంటి స్నేహితులను సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే తప్పుడు స్నేహితులు ఏం చేస్తారంటే మనల్ని గమ్యం చేరనీయకుండా వాళ్ళ పనులు ఉంటా ఉంటాయి, బిహేవ్ చేస్తుంటాయి, ఏదేదో రెచ్చగొట్టేసినట్లుగా, అంటే నీకున్న కాన్సన్ట్రేషన్ దెబ్బతీస్తుంటారు. ఇవి కూడా జాప్యం చేసేది ఆటంకాలుగానే ఉంటాయి. అంతేకాదు, ఈ పరుగు పరుగు పందెం చేసే సమయంలో మన బరువును కొంచేటువంటి, బరువుని పెంచేసేటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అలాంటివి చూసుకోవాలండి. అయ్యా అఫ్ కోర్స్ ఎగ్జాంపుల్ తిండి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎంతవరకు లిమిట్స్. మన జీవితం అనే పరుగు పందెం ఉంది, ఏది తినేస్తున్నాం మనం, ఏది ఏది ఎక్కువగా కోరుకుంటున్నాం మనం, ఎవరు ఏ ఫ్రెండ్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం, దృష్టి పెట్టాలి, ఆలోచించాలి. అవసరమైతే వాటిని వదిలేయటానికి ప్రయత్నించాలి. ఎస్పెషల్లీ పరుగు పందెం సమయంలో పిల్లలు కొద్ది కాలం వదిలేసి కొద్ది కాలం వాటి గురించి ఆలోచించాలి. ఎందుకంటే నీ ముందు పరుగు పందెం ఉంది, జీవితం అనే పందెపు రంగంలో మనం ఉన్నాం. వదలకపోతే దాని ద్వారా వచ్చే ఫలితాలు వెరీ డేంజర్గా ఉంటాయి. దీన్ని మనం ఆలోచించాలి. ఒక్కొక్కసారి ఆ పరుగు పందానికి మనల్ని అనర్హులుగా చేసేటువంటి కొన్ని వ్యసనాలు ఉంటాయండి. ఆ వ్యసనాల నుంచి విడుదల పొందాలి. వ్యసనం అంటే చాలామంది త్రాగుడు ఇవే అనుకుంటారేమో. నీకు తెలుసు ఏ వ్యసనం నిన్ను జీవితపు పరుగు పందెంలో నిన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేస్తుందో, దాన్ని విడిచిపెట్టేసేయాలి. నేను సిద్ధం, నేను సిద్ధం అంటే ఎలా? పందానికి సిద్ధమా? జీవితపు పందెంలో ఉన్నామండి మనం. క్రైస్తవ జీవితంలో ఎప్పుడు కూడా కష్టపడి పనిచేయడమే ఉంటుందండి. కష్టపడితే ఇష్టపడేది దొరుకుతుందండి. ఈ జీవిత పరుగు పందెంలో కష్టపడతాం, ఎందుకంటే మనకు దేవునితో సంబంధం కలిగించే విషయాలు కావాలి ఎప్పుడు కూడా. దేవునితో సంబంధం కలిగించే విషయాలు ఉండాలంటే హాని చేసే వాటిని వదులుకోవాలి. ఏదైతే దేవుని నిన్ను దూరం చేస్తున్నాయో వాటిని వదులుకోవాలి. ఓర్పుతో పరిగెత్తాలి. పేషెన్స్ ఉండాలి కదా. పవర్ ఉంటే సరిపోయిందా? పేషెన్స్ కూడా ఉండాలి. అదే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో మనం ఎవరిపై దృష్టి పెట్టాలి? మన కాన్సన్ట్రేషన్ ఎవరి మీద ఉండాలి? దేవునిపై దృష్టి పెట్టాలి, యేసుపై దృష్టి పెట్టాలి. ఓపికతో మనం పరిగెత్తాలి. దేవునిపై దృష్టి కేంద్రీకరించకుండా లేకుండా ఉంటే మనం గమ్యం చేరలేం. మరి దేవునిపై దృష్టి పెట్టుకుని ఎక్కడ పెడుతున్నాం? మన వైపు పెట్టుకుంటున్నామా? లేదా మన చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు దృష్టి పెట్టామా? అలా దృష్టి పెడితే గమ్యం ఎలా చేరుకుంటాం? జీవితపు పందెపు రంగంలో మనం ఉన్నాం. పోటీతత్వం ఉండాలి. ఇది ఆలోచన చేయండి, ఇప్పుడు ఆలోచించండి. మన చుట్టూ ఉన్న పరిస్థితులు తదేకంగా చూసామనుకోండి, తొట్టు పడతామండి, కంగారు పడిపోతాం, తొట్టు పడిపోతాం. సో మనం మన కొరకు కాక క్రీస్తు కొరకు పరిగెత్తాలి.
ఆ విషయం తెలుసుకుందాం. ఎల్ల వేళల ఎప్పుడు కూడా ఆయన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. నా ద్వారా దేవుడు మహింపరచబడుతున్నాడు. క్రైస్తవ జీవితాన్ని వర్ణించడానికి అనేక దృష్టాంతాలు పరిశుద్ధ లేఖనంలో ఉన్నాయండి, ఉపయోగించబడ్డాయి క్రైస్తవ జీవితాన్ని వర్ణించడానికి. అందులో ఒకటి ఏంటంటే పిల్లరా, ఒక క్రైస్తవుని పరుగు పందెంలో పరిగెత్తేవానితో పోల్చటం. జీవిత రంగంలో పరిగెత్తుతున్నాం మనం. మరి ఈ పరుగు పందెంలో వెళ్ళేటప్పుడు ఏంటంటే సిద్ధం కావాలి కదా. పరుగు పందెం సిద్ధం కావాలంటే తగినంత విశ్రాంతి ఉండాలి, చాలినంత ఆహారం తీసుకోవాలి. అంతే కదండి, ఈ డైట్ రెస్ట్తో పాటు ఎక్సర్సైజ్ కూడా ఉండాలి కదా, వ్యాయామం. అవును, అవి కూడా అవసరం. దేవుడు మన కొరకు ఏవైతే ఏర్పరిచాడో పందెంలో పరిగెత్తటానికి ఆ బలమైనటువంటిదన్నీ కూడా, ఆ ఆ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ చాలా అవసరం. బలమైన దృఢత్వం కావాలి మనకి. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు చూడొద్దు, భయపడతావు. నీలో ఉన్న, నీతో ఉన్న, నిన్ను రక్షించిన, నిన్ను నడిపించేటువంటి ప్రభువుతో చూడు. మనకు సరైన పరిస్థితి, సమతుల్యమైనటువంటి పరిస్థితులు దేవుడు సెట్ చేస్తాడు. సమతుల్యమైన ఆహారం తీసుకుంటా అవసరం అది మనకి. ఈ మాట గుర్తుపెట్టుకో. మన ప్రాథమిక ఆహారం ఏమిటో తెలుసా అండి? దేవుని వాక్యమే. ఈ ఫుడ్ మనం తీసుకున్నప్పుడు పిల్లరా, పందెమునకు ఎప్పుడు కూడా సిద్ధముగా ఉంటాం మనం. ఆ విధముగా సమతుల్యత పాటిస్తూ జీవించుదుముగాక. ఆమేన్. Please all close your eyes, let's prayer. ప్రేమ కలిగిన తండ్రి, నీ వందనములు. నువ్వెంతైనా నమ్మదగిన వాడు ప్రభా తండ్రి. పందెమునకు, జీవితపు పరుగు పందెమునకు ఆధ్యాత్మికంగా దృఢపరచండి, సిద్ధపరచండి, నీ ఆత్మచేత సంధించండి, నీ పరిశుద్ధాత్మ శక్తితో నడిపించమని ప్రభువైన క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you, thank you one and all. May God bless you.